సింగరేణి సంస్థలో పనిచేస్తున్న కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఉపేందర్ డిమాండ్ చేశారు కార్మికులకు కోల్ ఇండియా వేతనాలు పెంచాలి అని చేపడుతున్న సమ్మె మూడవ రోజుకు చేరుకుంది ఈ సందర్భంగా ఉపేందర్ మాట్లాడుతూ రాష్టంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థలైన సింగరేణిలో అనేక సంవత్సరాల నుంచి చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ సింగరేణి సంస్థకు లాభాలు రావడంలో సింగరేణి కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు కార్మికుల చట్టాలు అమలు చేయకపోవడం వల్ల వీరంతా శ్రమ శ్రమదోపిడికి గురవుతున్నారని అన్నారు డ్రైవర్లకు క్లీనర్లకు కనీస వేతనం ఇవ్వాలని ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో స్వామి తిరుపతి లచ్చన్న రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు సింగరేణి కాలనీస్ కంపెనీలో పనిచేసిన వంటి ఈ కోల్ ట్రాన్స్పోర్ట్లో పనిచేసేటువంటి డ్రైవర్లు క్లియర్లు ఎవరైతున్నారో వీళ్ళ వేతనాలు పెరగాలని గత సెప్టెంబర్లో మేము సమ్మె నోటీస్ ఇచ్చాం ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం సింగరేణి యాజమాన్యం చర్చల పేరుతో కళయాపన చేస్తూ రేపు మాపు అంటూ కాలయాపన చేస్తూ తప్ప జీతాలు పెంచడం లేదు మరి మూడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం ఈ సమ్మె నేటికి మూడవ రోజు చేరుకుంది ఈ సందర్భంగా ఇటు సింగరేణి మేనేజ్మెంట్ను ఇటు ట్రాన్స్పోర్ట్ యజమాన్యాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏదైతే కార్మికులు మరి ఈ సంస్థకు లాభాలు రావడంలో కానివ్వండి సంస్థ అభివృద్ధి చెందడం కానివ్వండి కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు బొగ్గు రవాణా చేసి సింగరేణి సంస్థకు వేల కోట్లు రాబడి రావడంలో అత్యంత కీలక పాత్ర పోషించింది కావున వీళ్ళందరికీ కూడా కోల్ ఇండియాలో ఏదైతే వేతనాలు చెల్లిస్తున్నారో ఆ వేతనాలు చెల్లించాలి అలాగే హైపోవర్ టెన్టీ వేతనాలు లేదా జియో నెంబర్ ఇరవై రెండు ప్రకారం వీళ్ళందరూ కూడా వేతనాలు చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అలాగే వీళ్ళందరూ కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం బోనస్ అలాగే ఇన్సెంటో అలాగే ప్రతి సంవత్సరం వీళ్లకు ఎందుకంటే దశ రెక్కించాలంటే బోనస్ ఏదైతుందో ఇవన్నీ కూడా తదితర హక్కుల సలహా కోసం పడ్డానికి డిమాండ్ మేము సమ్మె చేస్తున్నాం ఇప్పటికైనా కూడా యాజమాన్యం కానివ్వండి ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం ఒంటెత్తి పోకరికి పోకుండా వాళ్ళు వెంటనే మెట్టు దిగచ్చి ఒక చర్చలు జరిపి ఈ చర్చలలో కార్మికులు ఏవైతే డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్ పరీక్షించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం కార్మికుల న్యాయమైన డిమాండ్ ప్రశ్నించేంత వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం ஜி ஜி ஜி